Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? హ్యాపీగా అయితే ఉండండి. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ పర్సన్ ఎవరైతే మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళారో, ఎవరైతే థర్డ్ పార్టీ దగ్గర అయితే ఎవరైతే ఉన్నారో, థర్డ్ పార్టీ కోసం ఎవరైతే వెళ్ళారో, థర్డ్ పార్టీ దగ్గర ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, ప్రజెంట్ మీ పర్సన్ పరిస్థితి ఎలా ఉంది, థర్డ్ పార్టీ దగ్గర జరుగుతున్నది ఏంటి అనేది అయితే ఈ రీడింగ్లో చూద్దాము. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రీడింగ్కి మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే ఒక లైక్ అయితే ఇచ్చి మీరు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తుకు తెచ్చుకోండి, వాళ్ళ ఫేస్ గుర్తుకు తెచ్చుకోండి, వాళ్ళ నేమ్ అయితే చెప్పుకోండి. మీ ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్కి కనెక్ట్ చేసుకోండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న పర్సన్, వీళ్ళ పర్సన్, వీళ్ళ పార్ట్నర్ ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారో, వీళ్ళకి కమిట్మెంట్ ఇవ్వకుండా థర్డ్ పార్టీ దగ్గర ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వీళ్ళకి దూరమైన పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది? ఇంకా చెప్పండి ప్లీజ్ యూనివర్స్. ఇంకా చెప్పండి.
Bottom of the deck move oning energy. ఎక్కడైతే థర్డ్ పార్టీ దగ్గర ఎవరైతే ఉన్నారో అక్కడ వీళ్ళ పరిస్థితి సరిలేదు. ఎవరిని నమ్మైతే వీళ్ళు వెళ్ళారో అక్కడ వీళ్ళకి తగ్గట్టు వాళ్ళు ఉండట్లేదు, వీళ్ళని దూరం పెడుతున్నారు. వీళ్ళు ఆ బాధ భరించలేక వీళ్ళకు ఒక టైం ఇవ్వట్లేదు, వీళ్ళ పట్ల ఒక ప్రేమ చూపించట్లేదు, వీళ్ళకి చాలా ఎమోషన్స్ అనేది ఉన్నాయి. సో అక్కడి నుంచి బయటపడాలి అనే ఎనర్జీ ఉందన్నమాట. గత 1 వీక్గా మూవ్ ఆనింగ్ ఎనర్జీ అయితే ఉంటుంది, కనిపిస్తుంది అన్నమాట రీడింగ్స్ లో. మరి ఎవరి ఎనర్జీ తీసుకుంటుందో మరి తెలియదు, కానీ కొంతమందికి అయితే మీ పర్సన్ అయితే ఇలా ఉంటున్నారు. అక్కడి నుంచి బయటపడాలనే ఆలోచన వీళ్ళకు ఉంది. అక్కడ వాళ్ళు టైం ఇవ్వట్లేదు, నమ్మించి మోసం చేశారు అనే ఫీలింగ్ అయితే ఉంది. హెల్ప్లెస్ గా ఫీల్ అవుతున్నారు. ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ చుట్టూ ఎంతమంది ఉన్నా ఏమున్నా హెల్ప్లెస్ గా ఫీల్ అవుతున్నారు. నాకు తగ్గట్టు లేరు అన్నట్లయితే వీళ్ళ ఆలోచనలు ఉన్నాయి. అక్కడ ఎండ్ చేసుకోవాలి రిలేషన్ అని అయితే అనుకుంటున్నారు. ఈ రిలేషన్ నుంచి బయటపడాలి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లోంచి బయటపడాలి అని అయితే కొంతమంది అనుకుంటున్నారు. అక్కడ వాళ్ళకి న్యాయం జరగట్లేదు అని ఆలోచన అయితే ఉంది. మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అయితే చూద్దాము. Number 11, number 4, number 20, number 10, 10 10 10. నిన్న కూడా 10 10 కనిపించింది అన్నమాట. Number 4, number 6, number 8, number 9, number 3, number 5, number 16, number 2. ఈ నెంబర్స్ అయితే ఉన్నాయి మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్లు. మళ్ళీ వచ్చి మీ person name first letter K letter, P letter, S letter, C letter, E letter, M letter, J letter, W letter, D letter, T letter, S letter. ఈ లెటర్స్ అయితే ఉన్నారు. ఓకే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అక్కడ న్యాయం జరగట్లేదు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో కొంతమంది జాబ్ రిలేటెడ్గా కూడా అక్కడ పరిచయాలు పెంచుకున్నారు, వాళ్ళని నమ్మారు. అలా నమ్మి మీకు దూరం అవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడు వాళ్ళు ఎలా అంటే అక్కడ కూడా వాళ్ళకి న్యాయం జరగట్లేదు, దూరం పెట్టారు వీళ్ళని. వీళ్ళు అది సహించలేకున్నారు, చాలా బాధగా ఉంది. కొంతమంది అయితే ఆలోచించి ఆలోచించి డివైన్ ని ప్రార్థించడం కూడా జరుగుతుంది. ఇప్పుడు మీ గురించి మీ విలువ అనేది ఇప్పుడు పెరుగుతుందన్నమాట. ఎందుకంటే ఎవరినైతే నమ్మి వెళ్ళారో అక్కడ సిచ్యువేషన్ సరిలేదు, అక్కడ మోసం చేయడం అయితే జరిగింది, వాళ్ళు వీళ్ళకి న్యాయం జరగలేదు, న్యాయం చేయలేదు అనేది అయితే వీళ్ళకుంది. నాకు న్యాయం జరగలేదు అనే ఫీలింగ్ వీళ్ళకి బాగా ఉంది. నేను నమ్మి మోసపోయాను, నాకు చాలా బాధగా ఉంది అని చాలా డిప్రెషన్లో ఉంటున్నారు. కొంతమంది హాస్పిటల్లో కూడా అడ్మిట్ అవ్వడం కూడా జరిగింది. హెల్త్ కూడా బాగాలేదు, హెల్త్ సరిలేదు. సో పడి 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 ఆలోచించి ఆలోచించి ఇంకా డివైన్ అయితే ప్రార్థించడం జరుగుతుంది. నాకు ఒక న్యాయం జరగాలి అనేది అయితే ఉంది, నాకు న్యాయం జరగలేదు అనే ఆలోచన అయితే ఉంది. డివైన్కి అయితే వదిలేశారు ప్రస్తుతము. కానీ వాళ్ళకి ఈ రిలేషన్లో ఉండడము భారంగా అనిపిస్తుంది. ఎందుకు భారంగా అనిపిస్తుంది అంటే వాళ్ళు వీళ్ళని పట్టించుకోలేదు, వీళ్ళని దూరం పెట్టారు, వీళ్ళని దూరం పెట్టారు కాబట్టి అది భరించలేకుండా ఉన్నారు. అది భరించలేక బాధపడుతూ ఇక నా వల్ల కాదు ఈ రిలేషన్లోంచి నేను బయటపడాలి, బంగారం లాంటి భవిష్యత్ అనేది నేను పాడు చేసుకున్నాను, ఇది నా వల్ల కావట్లేదు, వీళ్ళు నాకు సెట్ అవ్వట్లేదు, నేను ఈ రిలేషన్లో ఉండలేను అనేది అయితే వాళ్ళకి అనిపిస్తుంది. వాళ్ళకి అలా అనిపిస్తుంది. వాళ్ళు ఎవరైతే ఉన్నారో థర్డ్ పర్సన్, వాళ్ళు అది ఫ్యామిలీ కావచ్చు లేదా ఎవరైనా కావచ్చు, వాళ్ళు ప్రజెంట్ హ్యాపీగా ఉంటున్నారన్నమాట. వీళ్ళని పట్టించుకోవట్లేదు. వీళ్ళకి ఇంకా కోపము, ఈగో ఎక్కువ అవుతుంది, భారం అనిపిస్తుంది వాళ్ళకి, ఇది నా వల్ల కావట్లేదు అనిపిస్తుంది. చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు థర్డ్ పార్టీ దగ్గర. కానీ అవి ఎవరికి చెప్పుకోలేరు. ఎందుకంటే వద్దనుకొని మీరు బ్రతిమాలారు, మీరు అన్ని విధాలుగా చెప్పారు, మీరు అన్ని విధాలుగా వాళ్ళకి తగ్గట్టుగా ఉన్నారు.
వాళ్ళని ఎలాగైనా మార్చుకోవాలి అనుకున్నారు, కానీ వాళ్ళు మారలేదన్నమాట. సో ఇప్పుడు ఎలా ఉంది అని అంటే మీ దగ్గరికి రావాలని ఆలోచన అయితే వాళ్ళకు ఉంది, కానీ మీ దగ్గరికి రావడానికి స్లో ఎనర్జీ కనిపిస్తూ ఉందన్నమాట. కొంతమంది రావాలని మనసు ఉంది, ఆరాటం ఉంది, అలజడి ఉంది, బాధ ఉంది, ఆలోచనలు మైండ్ నిండా, కానీ కమిట్మెంట్ ఇవ్వాలి అని ఉన్నా కానీ స్ట్రక్ పొజిషన్లో ఉంటున్నారు. ఎందుకు స్ట్రక్ పొజిషన్లో ఉంటున్నారు అంటే పాస్ట్లో మీరు అన్ని విధాలుగా చెప్పినా మీ మాట వినిపించుకోలేదు, మీకు న్యాయం జరగలేదు, మిమ్మల్ని అన్ని విధాలా మోసం చేశారు, వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకున్నారు, మీ నుంచి మూవ్ ఆన్ అయ్యారు కదా. సో అది గుర్తొస్తుంది ఇప్పుడు. మీకేదైతే చేశారో అదే మూవ్ ఆనింగ్ ఎనర్జీ అన్న అక్కడ ఉంది. సో ఇప్పుడు ఆలోచిస్తున్నారు. గతంలో మిమ్మల్ని చాలా ఏడిపించారు, చాలా బాధ పెట్టారు. మీదొక ట్రూ లవ్ అన్నమాట. మీరు చాలా పెయిన్ పడ్డారు. వాళ్ళు ఏం చేసినా మీరు అన్ని విధాలుగా వాళ్ళకి సాక్రిఫైస్ చేశారు. ఎన్నున్నా కానీ ఏమున్నా కానీ వాళ్ళు వస్తే చాలు, వాళ్ళు మాట్లాడితే చాలు, వాళ్ళు బాగుంటే చాలు అనేదైతే మీరున్నారు. మీ ఎనర్జీ అయితే ఇలా ఉంది. ఎలా ఉన్నా ఉంటే చాలు, మనిషి వస్తే చాలు అన్నట్లు మీరున్నారు. ఇప్పుడు అక్కడి నుంచి మూవ్ ఆన్ అవుతున్నారు, నా వల్ల కాదు అనుకుంటున్నారు. ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ వ్యక్తిత్వం గురించి గొప్పగా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని పాస్ట్లో మీ రిలేషన్లో డిస్టెన్స్ మెయింటైన్ చేశారన్నమాట. ఇప్పుడు మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలని అయితే ఉంది. పాస్ట్లో మీకు ఒక టైం ఇవ్వకపోవడం, కోపం ఎక్కువ, ఈగో అనేది ఉంది బాగా. ఏదైనా మాట్లాడినా కానీ మీ పట్ల ఈగోతో సమాధానం చెప్పడము, కోపంగా, అహం ఎక్కువ చాలా ఉన్నాయి వ్యక్తిత్వం మీ దగ్గర. మిమ్మల్ని అలా ఏడిపించారు, మిమ్మల్ని అలా బాధ పెట్టారు. ఎన్ని బాధ పెట్టినా ఏం చేసినా కానీ మీరు వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నారు. ఇప్పటికి కూడా మీరు ఇలా ఉన్నారు. అది వాళ్ళకు తెలుసు, మీరు ఎలా ఉంటున్నారు అనేది వాళ్ళకు తెలుసు. సో ఇప్పుడు అందుకని అక్కడి నుంచి బయటపడాలి అనే ఆలోచనలో వాళ్ళైతే ఉన్నారు. పాస్ట్లో మిమ్మల్ని ఏదైతే ఏడిపించారో దానికి మళ్ళా ఆలోచిస్తున్నారన్నమాట. ఆలోచిస్తూ ఆలోచిస్తూ స్ట్రక్ పొజిషన్లో కూడా ఉంటున్నారు.
ఇలా తనకు న్యాయం జరగలేదు, నేను అనుకున్నట్లు జరగలేదు, నాకు అన్ని విధాలుగా నేను నష్టపోయాను, మిమ్మల్ని కాదనుకొని మీకు ఒక సపోర్ట్ ఉంటాను, మీకు ఒక తోడుంటాను అని మీకు ఒక భరోసా అయితే ఇచ్చారు. లైఫ్ లాంగ్ ఒక తోడుంటాను అని చెప్పి మీకు చెప్పడం జరిగింది. సో అది చేయలేదు కాబట్టి ఇప్పుడు ఫీల్ అవుతున్నారన్నమాట. మీ దగ్గరకు రావాలనే ఆలోచన అయితే ఉంది, కానీ మీరు అడుగుతున్నా కానీ మీకు సమాధానం చెప్పకుండా ఒక వాళ్ళు పొగరుగా మీ దగ్గర నుంచి ఏదైతే వెళ్ళారో, మీ నుంచి మూవ్ ఆన్ అయ్యారో అవి గుర్తుకు తెచ్చుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇంతకు ముందున్నంత కోపము, ఆవేశము అవన్నీ తగ్గిపోయాయి అన్నమాట. ఎవరైతే థర్డ్ పార్టీ దగ్గర ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళని దూరం పెట్టడం అయితే జరిగింది. వీళ్ళని అవసరాలకైతే వాడుకున్నారు, వీళ్ళని దూరం పెట్టడం అయితే జరిగింది. సో ఇంకా బాధ మొదలైందన్నమాట. మీరు కొంతమంది స్ట్రాంగ్గా ఉన్నారు, మీరు ఇప్పుడు పట్టించుకోవట్లేదు, కానీ మీ విలువ అనేది ఇప్పుడు వాళ్లకు తెలుస్తూ ఉంది. సో కానీ మనసులో పెట్టుకుంటున్నారు, అంటే మళ్ళా ఒక ఛాన్స్ ఇస్తారా లేదా అనే ఆలోచన వాళ్ళల్లో ఉంది. వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు, వీళ్ళని వదిలేశారు, వీళ్ళు హెల్ప్లెస్ గా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు బాధ కలుగుతూ ఉంది. వాళ్ళిద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అనేది జరిగాయి, గొడవలు జరిగాయి, కోపాలు అనేది బాగా కోపం అనేది బాగా పెద్ద గొడవకి దారి తీసిందన్నమాట వాళ్ళిద్దరి మధ్య. ఎందుకు అనంటే వాళ్ళు వీళ్ళకి న్యాయం చేయలేదు, అందుకని హెల్ప్లెస్ గా ఫీల్ అవుతున్నారు. ఎవరినైతే నమ్మి వెళ్ళారో వాళ్ళు ఎలా ఉంటున్నారంటే, వాళ్ళు కొంతమంది ఫ్యామిలీని చూసుకుంటున్నారు, కొంతమంది వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళు ఉంటున్నారు. సో వీళ్ళకి అది బాధగా ఉంది, అది తీసుకోలేకపోతున్నారు. చాలా పెద్ద గొడవలు అయితే అయ్యాయి. ప్రజెంట్ అయితే ఇలా ఫీల్ అవుతున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లో ఇలా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ విలువ అనేది తెలిసొస్తుందన్నమాట. మీరు చూపిన ప్రేమ అనేది ఇప్పుడు గుర్తించారు, మీ విలువ ఇప్పుడు గుర్తించి ఇప్పుడు బాధపడుతున్నారన్నమాట.
పాస్ట్లో ఒక కింగ్ లాగా నేను అనుకున్నదే జరగాలి, నేను చెప్పిందే వేదము, ఏదైతే కింగ్ ఆర్ క్వీన్ లాగా ఎవరైతే ప్రవర్తించారో ఇప్పుడు కొంచెం బెండ్ అయ్యారన్నమాట. ప్రజెంట్ అక్కడ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. డివైన్ గొప్ప చెప్పేస్తున్నారు, నా వల్ల కావట్లేదు, ఈ రిలేషన్లో నాకేం తోచట్లేదు, నేను బయటపడాలి ఎలాగైనా అనే ఎనర్జీ అయితే ఉంది. వీళ్ళని పట్టించుకోవట్లేదు, వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు కాబట్టి వీళ్ళు అది మైండ్కి తీసుకోలేకపోతున్నారు. థర్డ్ పార్టీ దగ్గర వాళ్ళు స్వార్థంగా ఉంటున్నారు. కొంతమంది ఈ సమ్మర్లో వీళ్ళను వద్దనుకొని, వీళ్ళు ఎవరినైతే నమ్మి వెళ్ళారో వీళ్ళని వద్దనుకొని వాళ్ళు ఒక టూర్ కావచ్చు, ఏదైనా టూర్ వెళ్ళడం అయితే జరిగింది. అది కూడా వీళ్ళకి చాలా బాధగా ఉంది, చాలా పెయిన్గా ఉంది వీళ్ళకి. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అని అంటే థర్డ్ పార్టీ దగ్గర పరిస్థితి వీళ్ళకి ఇలా ఉంది. ఇప్పుడు మీ ప్రేమ, మీ విలువ అనేది గుర్తిస్తున్నారన్నమాట. సో అక్కడి నుంచి బయటపడాలి అనే ఎనర్జీ అనేది చాలా ఉంది. మూవానింగ్ ఎనర్జీ బాగుంది. ఇది అండి ఇవాళ రీడింగ్ అయితే. థర్డ్ పార్టీ దగ్గర సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ వచ్చి పెయిడ్ రీడింగ్ అండి. మీకు యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుందో చూద్దాం మీ పర్సన్ గురించి. మిస్ యూనివర్స్ చూస్తున్న మా వ్యూవర్స్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వీళ్ళ పర్సన్ గురించి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? రెండు కార్డ్స్ పడ్డాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ గురించి వీళ్ళకి మీరిచ్చే గైడెన్స్ ఏంటి? వీళ్ళకి మీరు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు? వీళ్ళకి మీరిచ్చే మెసేజ్ ఏంటి? వీళ్ళకి మీరిచ్చే మెసేజ్ ఏంటి?
ఈ రిలేషన్ మీకు వస్తే ఇది రిలేషన్ సక్సెస్ అవుతుంది. ఏదైతే మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళారో వాళ్ళు వచ్చాక ఈ రిలేషన్ కావాలి అని లాంగ్ టర్మ్ రిలేషన్ కోరుకుంటారు. మీకు ఈ రిలేషన్ అయితే సక్సెస్ అవుతుంది. నెంబర్ 6 చూసారా? 666. ఈ 6 అనేది అబెండెన్స్ అన్నమాట. మీరు మనసులో ఉన్న కోరికలు ఇది సక్సెస్ చేస్తుంది. 6 6 అని క్లెయిమ్ చేసుకోండి. అక్కడి నుంచి మూవ్ ఆన్ అవ్వాలని అయితే వాళ్ళకు ఉంది. సో ఈ రిలేషన్లో ఒక సక్సెస్ అయితే ఉంటుంది అనేది అయితే యూనివర్స్ మీకు సమాధానం ఇస్తూ ఉంది. సో ఈ రోజు రీడింగ్ పాజిటివ్గా అయితే ఉంది. మీకు ఒక సక్సెస్, అబండెన్స్ అయితే ఉంటుంది. మీరు క్లెయిమ్ చేసుకోండి అని అయితే యూనివర్స్ చెప్తుంది. మీరు 6 6 అని క్లెయిమ్ చేసుకోండి. ఓకేనండి, ఇది ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రీజనేట్ అయింది అనేది తప్పకుండా కామెంట్స్ తెలియచేయండి. ఓకే, బాయ్ అండి. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను.